శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూన్ 7 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేవారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8639494958. చాలా నమ్మకమైన గురువుగారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ధనుసు రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే కనుక ఈ రాశి వారికి చాలా నెమ్మదస్తులని చెప్పుకోవచ్చు అండి. చాలా నిదానంగా మనుషులని చెప్పుకోవచ్చు. సున్నితమైనటువంటి మనుషులు కూడాను. మరి ఈ రాశి వారికి ఎన్నో మంచి గుణాలు, అలాగే ఎన్నో అందమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. ఎన్నో బాధలు, కష్టాలు, సుఖాలు ఇవన్నీ కూడా ఉన్నా తమ కుటుంబం కోసము, తమ గురించి కోసం మాత్రమే కాకుండా మొత్తం సమాజంలో ఉన్నటువంటి మానవత్వం కోసం ఆలోచిస్తూ ఉంటారు. గొప్ప మానవతావాదులు. స్నేహానికి అత్యంత గొప్ప విలువ ఇస్తారు. స్నేహితుల జాబితా కూడా ఈ రాశి వారికి చాలా పెద్దదిగా ఉంటుంది. ఎవరైనా కష్టం వస్తే స్వార్థం లేకుండా ముందుకు వచ్చి సహాయం చేయడంలో కూడా ముందుంటారు. వీరి తత్వం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఎప్పుడు కూడా కొత్త విషయాలు తెలుసుకున్నటువంటి తపంతో ఉంటారు. మంచి పద్ధతులను, అలాగే ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి ముందు చూపును కలిగి ఉంటారు. అలాగే గొప్ప వరం ఏమిటంటే కనుక శని భగవానుడి యొక్క అనుగ్రహం వీరికి ఎప్పుడు కూడా పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు ఈ శని యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఎక్కువగా కలగబోతుందనే చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి గుణాలు మీకు పుట్టుకతోనే వచ్చాయండి. అలాగే మీకు ఏదైనా కానీ చివరి వరకు అంటే లోతులోకి వెళ్ళే విశ్లేషించడం అలవాటు అనమాట. అన్యాయానికి అస్సలు సహించలేరు. ఎల్లప్పుడూ కూడా నిజంతోనూ నిజం మీద నిలబడతారు. ఈ గుణం వల్ల మీరు ఒక్కొక్కసారి ఒంటరిగా కూడా మిగిలిపోయినా కూడా మీరు బాధపడరనమాట. ఎందుకంటే గొర్రెల మందిలో ఒకరిగా ఉండటం కన్నా సింహంలా ఒంటరిగా ఉండటము మీకు ఎక్కువగా ఇష్టపడతారనమాట. అలాగే మీరు ఈ ప్రపంచానికి అవసరమైనటువంటి మార్పును తీసుకొచ్చినటువంటి గొప్ప ఆలోచనలు ఎప్పుడు కూడా అంటే 10 సంవత్సరాల ముందు ఉంటాయన్నమాట. అంటే ముందు ముందు రోజులకు కూడా భవిష్యత్తు వాళ్ళకి అర్థమయ్యేలాగా అంటే ఉపయోగపడేలాగా ఉంటాయి మీ ఆలోచనలు. అయితే మీరు కొంచెం ఎక్కువగా ఎవరితోనూ కలవకుండా ఉన్నట్లుగా కనిపించినప్పుడు కూడా అది మీ అహంకారం కాదండి, మీ యొక్క లోతైనటువంటి ఆలోచనలకు నిదర్శనం. మీరు ఒక వ్యక్తిగా కాకుండా సమాజానికి దారి చూపించినటువంటి మార్గదర్శులుగా కొత్త కొత్త ఆలోచనలతో నిలిచిపోతారనమాట. మీలాంటి స్నేహితుడు, బంధువు లేదంటే సహోద్యోగి ఉండటం వల్ల నిజంగా ఎదుటి వ్యక్తులకు ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. మరైతే రేపటి రోజున మీకు ఏం జరుగుతుంది, ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఈరోజు వివరంగా మనం తెలుసుకుందామండి. ముందుగా రేపటి రోజున ఏ విధంగా ఉందంటే రేపటి రోజున మీకు అంటే ఐదో ఇంట్లో సూర్యుడు, చంద్రుడు, బుధుడు అలాగే ఇలా ఉండటం వల్ల అద్భుతమైనటువంటి యోగం కలగబోతుంది. ఇది మీ ఆలోచనలకు గొప్ప అంటే ఒక మంచి అవకాశం మీకు రాబోతుందన్నమాట. కుటుంబ జీవితంలో పిల్లలతో సమయం ఆనందంగా గడుపుతారు. భవిష్యత్తు గురించి ముఖ్యమైన చర్చలు చేస్తారు. అలాగే గురువు యొక్క అనుగ్రహం వల్ల మార్గ విశ్లేషణ కూడా చేస్తారు. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి రాహు వల్ల మీకు కొంత గందరగోళం, అశాంతిగా ఎదురుండవచ్చు. అయితే ఏడవ స్థానంలో కుజుడు కేతువుల యొక్క కలయిక కొంచెం మీకు సమస్యలు తెచ్చిపెట్టేలా ఉంటుంది. ఇది మీ జీవితంలో కొంచెం వివాదాలకు దారితీయవచ్చు. కాబట్టి ఓపికగా ఉండటం అవసరమండి. ఆరోగ్య విషయంలో మానసికంగా ఎంతో చురుగ్గా ఉన్నప్పుడు కూడా కొంచెం మీకు ఏంటంటే అనవసరమైనటువంటి ఆందోళన అంటే తలనొప్పి లాంటివి ఎక్కువగా బాధిస్తాయి. ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక అలసట రావచ్చు. ఉద్యోగస్తులకు ఒక సువర్ణమైనటువంటి అవకాశం లాంటి రోజు రేపటి రోజున మీ కొత్త ఆలోచనలు, ప్రణాళికలపై అధికారులకు మీకు ఒక మీరు చేసినటువంటి పని ఆకట్టుకునేలా ఉంటుంది. ప్రమోషన్ కానీ లేదంటే కొత్త అవకాశాలు రావచ్చు. ఆర్థికంగా మీకు మంచి అంటే మీకు కలుపుగా ఎక్కువగా కనిపిస్తాయన్నమాట. గురుబలం ఎక్కువగా ఉన్నందువలన కొన్ని లాభాలు వచ్చినా కూడా మీకు ఊహించినటువంటి నష్టాలు కూడా కొని తెచ్చిపెట్టేలా ఉన్నాయి. కాబట్టి పెద్ద మొత్తంలో అయితే ఏం లేదండి, పెద్ద రిస్క్ కూడా కనిపించడం లేదు. ఇక వ్యాపారస్తులకు కొత్త ప్రణాళికలు వేయడంలో భాగస్వాములతో మాత్రం అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వారితో అత్యంత జాగ్రత్తగా ఉండడమే కాకుండా ఏదైనా కానీ అంటే విడిపోయేంత తీవ్రమైనటువంటి గొడవలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వివాహితులు తమ బంధాన్ని కాపాడుకోవడానికి చాలా ఓపిక పట్టాల్సినటువంటి రోజు. అంటే ప్రేమికులు మాత్రం ఈరోజు పండగ మీ ప్రేమను వ్యక్తపరచడానికి కూడా మీ బంధాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా గ్రహాలు మీకు పూర్తిగా సహకరించబోతున్నాయి అన్నమాట. అలాగే ఈ రోజున మీకు రేపటి రోజున మీరు ప్రేమికుల పరంగా ఎవరైతే చాలా రోజుల నుండి ఇంట్లో చెప్పుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశం రేపటి రోజున ముందు ముందు రోజుల్లో మీ బంధం అనేది మరింత ఎక్కువగా కొనసాగించడానికి రేపటి రోజున మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానీ లేదంటే కొత్త ఆందోళన అనేది మీకు రేపటి రోజున కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఎక్కువగా ఆలోచనలు గురి కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఎక్కువగా మీరు యోగా లాంటివి కానీ లేదంటే రేపటి రోజున మంచి రోజు కాబట్టి మీరు రేపటి రోజున కాస్త పవిత్రమైన రోజు కూడా కాబట్టి మీ మనసును మరింత పవిత్రంగా ఉంచుకోవడానికి ఎక్కువగా మీరు ఇంట్లో ఉదయాన్నే నిద్రలేచి చక్కగా దీపారాధన చేసుకొని ఓం నమో నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ లేదంటే మీ ఇష్టదేవ నామస్మరణ కానీ చేసుకుంటూ ఉండడం వల్ల మీకు ఇటువంటివి చేయడం వల్ల ఏంటంటే మీకు చక్కగా మీ మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా ముందు ముందు రోజుల్లో కూడా మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతుందన్నమాట. ఇక ఎంతో లోతైనటువంటి మనస్తత్వాన్ని ఉన్నా కూడా మీరు నవ్వుతూ ప్రతి కష్టాన్ని కూడా దాటేస్తారు. మీ మనసు అనేది ఎప్పుడు కూడా వెన్నెల్లాగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. అయితే ఇంకా చూస్తే రేపటి రోజున మీకు సంపద అత్యధికంగా మీకు ధన సంపద అయితే కలగబోతుందని చెప్పుకోవచ్చండి. ధన సంపదన మీకు బాగా ఉంటుంది. మీరు నమ్మకంతో ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు వారు తిరిగి ఇవ్వక ఎన్నో రకాలైనటువంటి బాధలను మిమ్మల్ని పెట్టినప్పుడు కూడా ఆ యొక్క మీరు బాధలతోనే ఏం చేయాలో అర్థం కానిటువంటి పరిస్థితిలో మీరు ఉన్నప్పటికీ మీకు అధికంగా మొత్తంలో రేపు మీకు ఆ సొమ్ము మీకు వచ్చేస్తుంది. ఇది కూడా ఒక అద్భుతమే. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ధనమంతా మీ చేతికి తప్పకుండా రావటం కూడా మీకు ఆశ్చర్యంగా కలిగిస్తుంది. కోట్ల ఖజానాను అందించిపోయేటువంటి విలువైనటువంటి సంపద అయితే మీకు తప్పకుండా లభించకపోవచ్చేమో, కానీ మీ చేతికి మీ కష్టార్జితం అయితే తప్పకుండా వస్తుందండి. అలాగే ఒక మంచి అంటే భగవంతుడు ఉన్నాడు మాకు తోడుగా, ఆయన ఉన్నాడు మాకేం కాదు, మా నమ్మకాన్ని ఆయన ఒమ్ము చేయడు అని చెప్పి మీరు కలిగినటువంటి నమ్మకాన్ని భగవంతుడు నిలబెట్టుకుంటాడు. అయితే రేపటి రోజున ఒక బంధాన్ని అయితే మీరు తప్పకుండా కాపాడుకోవాల్సి ఉంటుంది. అదేమిటంటే కనుక మీ ఇంట్లో సోదరి సోదరిమణులతో కావచ్చు, లేదంటే ఇంకేదైనా జీవిత భాగస్వామితో కావచ్చు, మాట మాట పెరిగి మీకు వాళ్ళ మాటలకు ఇద్దరికి కూడా పొంతన లేక ఏదైనా ఒక మాట విషయంలో ఇద్దరి పట్ల కూడా కొంచెం వాగ్వాదం చోటు చేసుకోవడం వల్ల బంధాన్ని దూరం చేసుకున్న వారైతే అవుతారు. కాబట్టి కొంచెం బంధాలను ప్రాముఖ్యత ఇవ్వండి. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు కాబట్టి డబ్బు కన్నా కూడా మనం బంధాలు విలువైందండి. మనం చూపించినటువంటి ప్రేమ కాపాడుకునేటువంటి బంధాలు కాబట్టి బంధం ఉంటే సరిపోతుంది. అయితే మీరు రేపటి రోజున ఏదైనా సరే మీ ఇద్దరి మధ్య గొడవలు కొంచెం వచ్చినప్పుడు ఏదైనా సరే మీరు కొంచెం ఓపికగా ఉంటే మాత్రము రేపు రోజున మీ బంధాన్ని మీరు విడిపించుకోగలుగుతారు. మీరు చేయని పనులు కూడా కొన్ని ఉన్నాయండి. అవేంటంటే కనుక రావి చెట్టుకు పూజ చేయండి. దీనివల్ల పితృదోషాలు ఏమైనా ఉంటే మీకు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కూడా ఆ వృక్షంలో నివాసం ఉంటుందని చెప్పి ఉన్నాయి కాబట్టి అందుకే ఈ చెట్టు దగ్గర మీరు రోజు దీపం చేపెట్టి కొన్ని పరిహారాలు చేసుకుంటే కనుక మీకు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అయితే ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజు కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ చేసుకోండి. ఈ విధంగా ఈ రోజులో మీరు ఏదైతే వీలుంటే ఆ రోజు చేసుకోండి. ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి పొరపాటున కూడా నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకండి. పూజలో ఎప్పుడు కూడా నలుపు రంగు బట్టలను అస్సలు వేసుకోకూడదండి. శనికి ప్రతీకరమైనటువంటి కాబట్టి శుభకార్యాలు కానీ పరిస్థితులు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు పనికిరాదు. కాబట్టి రేపటి రోజు మీరు శాకాహారాన్ని భుజించి మాంసాహారాన్ని భుజించకుండా శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోండి. తర్వాత రాగి చెంబులో శుభప్రదమైన నీటిని తీసుకొని అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి ఆ నీటిని చక్కగా కలుపుకోండి. తర్వాత ఒక మట్టి ప్రమిదను 12 ఒత్తులు నువ్వుల నూనెతో అగ్గిపెట్టి తీసుకొని వెళ్ళి మీరు అక్కడ వెలిగించుకోండి. రావి చెట్టు వద్దకు వెళ్ళాలి. అక్కడ ముందుగా చెట్టులో మనసులో ఉన్న నమస్కారం చేసుకొని మీరు తెచ్చినటువంటి ఆ పంచదార కలిపినటువంటి నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేయటం వల్ల ఆ వృక్షంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా మీ యొక్క అనుగ్రహాన్ని చక్కగా మిమ్మల్ని మీపై ఉన్నటువంటి దోషాలు తొలగిస్తారు. మట్టి ప్రమిదను చెట్టు మొదట్లో పెట్టి నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని అఖండ దీపంగా ఒత్తులో 12 దీపాలు ఉంటే అఖండ ఒత్తులు అంటావు. అది మీ జాతకంలో 12 రాసులు 12 స్థానాలు ప్రతీకగా చెప్తారు. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకంలో సకల దోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టును మీరు రెండు చేతులతో నమస్కరించుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, మా యొక్క త్రిమూర్తి స్వరూపము ఇంతకాలం నేను పడినటువంటి కష్టాలకు మీకు అన్నీ కూడా తెలిసినవే కదా, ఇవన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలాగా అనుగ్రహించని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరిక స్పష్టంగా నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. రేపటి రోజు అద్భుతమైనటువంటి రోజు కాబట్టి మీరు సోమవారం ఖచ్చితంగా ఈ పని చేసి చూడండి. మీ పూజ చేసినట్లయితే మీకు ఉన్నటువంటి సకల దోషాలు కూడా హరించుకుపోతాయి. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి భారాన్ని అంతా కూడా తొలగించేందుకు మీకు ఈ యొక్క చిన్న పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీకు రేపు ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని కూడా ప్రదర్శన చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని జపించుకొని మీరు శివయ్యను ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం కాబట్టి ఇలా చేయటం వల్ల మీకు శివయ్య యొక్క అనుగ్రహంతో పాటు ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. మరి తెలిసినా కాబట్టి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.